Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCP నాయకుల దెబ్బకి మరో సామాన్యుడి ఆత్మహత్య యత్నం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అసలు? ముఖ్యంగా అధికారంలో ఉన్న YCP నాయకులు వాళ్ళు మరి ఏమనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ సామాన్యులకైతే మాత్రం పెద్ద భారంగాను భయంగాను ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మనం అనేక రకాలైన ఘటనలు చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక బెదిరింపులో, ఇంకోటో ఇంకోటో ఒత్తిడిలో, వాటి వలన హత్యలో ఆత్మహత్యలో ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. సో దీని వలన అధికార వైఎస్ఆర్ పార్టీకి ఏ విధంగా ఉంటుంది పేరు అర్థం చేసుకోండి. ఇక్కడ కావాలని వైఎస్ఆర్ పార్టీని ఏదో నిందించాలనో లేదా బ్లేమ్ చేయాలనో ఇంకో రకంగానో ఎవరు ఏమనుకోరు. కానీ ఇప్పుడు ఘటనలు కనుక చూస్తున్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఘటనలు, వాటి వెనకాలేమో YCP నాయకులే ఉంటున్నారు. ఇప్పుడు తాజాగా ఓ సామాన్యుడు తను సెల్ఫీ సూసైడ్ వీడియో అనమాట, అది సోషల్ మీడియాలో వైరల్ అయిపోతూ ఉన్నది. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఎక్కడ, ఏం జరిగింది అనే విషయాలు తెలుసుకునే ముందుగా అసలు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నాయా లేదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి rayalaseema, అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత ప్రాంతం. మరి అటువంటి ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయంటే మరి దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. కర్నూలు జిల్లాలోని హాలహర్వి మండలంలోని అమృతాపురం అనే ప్రాంతంలో ఓ సామాన్యుడు వాటర్ మ్యాన్ కాంట్రాక్టర్ ఉద్యోగం, అంటే మామూలుగా నీళ్లు వదులుతారు కదా, దాంట్లో కూడా కాంట్రాక్టర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇంతకీ అతని పేరేంటి అంటే పరశురాం. సో అతను ఇప్పుడు సెల్ఫీ వీడియో అనమాట, సూసైడ్ చేసుకుంటున్నట్లుగా. ఆయనకు వచ్చిన కష్టం ఏంటి, అక్కడ అంటే స్థానికంగా ఉన్న YCP నాయకుల్లోని శేఖర్ అలాగే దిబ్బలింగ అనే వ్యక్తులు ఏదైతే వాటర్ మ్యాన్లకు సంబంధించిన కాంట్రాక్టర్ ఉంటారో ఆ కాంట్రాక్టర్ దగ్గర, ఆ కాంట్రాక్టర్ పైన ఒత్తిడి తీసుకొచ్చారంట. ఏమని ఒత్తిడి తీసుకొచ్చారు? ఎవరైతే ఈ పరశురామ్ అనే వ్యక్తి ఉన్నాడో అతనిని విధుల నుంచి తొలగించేసేయండి, మీ కాంట్రాక్టర్లో నుంచి ఆ యొక్క ఉద్యోగంలో నుంచి అతను తీసేయండి అని చెప్పేసి అతని పైన ఒత్తిడి తీసుకొచ్చారంట. ఈ ఒత్తిడిలో భాగంగానే ఇక అతన్ని విధుల్లోంచి తొలగించడం, అతను సెల్ఫీ వీడియో అంటే పురుగుల మందు సేవించి ఆత్మహత్యకి పాల్పడ్డాడు. సో అఫ్కోర్స్ ఆయన తర్వాత హాస్పిటల్కి తరలించారు. అక్కడ అతని ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంది అంటే వైద్యం అయితే అందిస్తూ ఉన్నారు. సో ఇంతకీ ఈ శేఖర్ ఎవరు, ఈ దిబ్బలింగ క్యాండిడేట్లు ఎవరు అని అంటే గుమ్మనూరు జయరాం, ఆ ప్రాంతానికి సంబంధించిన మంత్రి, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ అంట. ఆ నారాయణతో పాటు ఉన్న అనుచరులే ఈ దిబ్బలింగ అనే వ్యక్తులు. వీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో అందుగురించే ఇక తీవ్ర ఒత్తిడికి లోనయ్యి మరి ఆ విధంగా జరిగిందంట. సో దీన్ని బట్టి ఏమనుకోవాలి, ఇది ఒక్కటేనంటారా ఘటన? గతంలో మనం ఎన్ని చూడలేదు. ఇదే విధంగా మరి బాపట్ల జిల్లాలోని అమర్నాథ్ అనే బాబు 10th class చదువుతున్న కుర్రాడు, మరి తన అక్క గురించి తనను ఆ విధంగా చేశారు. సో అఫ్కోర్స్ అతను వైసీపీయా కాదా దానిపైన పోలీసులు యాక్షన్ తీసుకున్నారనుకోండి, కానీ ఒక దారుణమైన ఘటనే కదా సజీవ దహనం చేయటం అనేది. అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఆ వ్యక్తి ఎవరు? సరే కమ్యూనిటీల విషయాలు ప్రక్కన పెట్టేసేయండి, సాక్షాత్తు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ దగ్గర డ్రైవరే, పైగా అతను హత్య చేసింది కూడా ఆ ఎమ్మెల్సీనే. మరి ఇటువంటి ఘటనల్లో ఎవరైతే నిందితులు ఉంటారో మరి వాళ్ళ వైపే ఉంటున్నారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారే మరి ఆ యొక్క ఎమ్మెల్సీ అనంతబాబుతో ప్రక్కన ఉన్నారు అంటే ఆయన ఏదైతే అటు సామర్లకోట కావచ్చు, అటు ప్రాంతాల్లో మీటింగ్లకు వెళ్ళినప్పుడు మరి బస్సుల్లో ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నారు అంటే ప్రభుత్వం నుంచి ప్రజలకి ఏమైనా సంకేతం వెళుతుంది? ఇది ఖచ్చితంగా ఆలోచింపజేయాలి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఎవరు ఏ కష్టం వచ్చినా కానీ ఆ కష్టాన్ని, ఆ సమస్యలని తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీ నాయకులు, స్థానికంగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఏం చేయాలి, ఎవరికేం కష్టాలు వచ్చినా సరే మేమున్నాము అనే భరోసా కల్పించాలి. కానీ దానికి విరుద్ధంగా జరుగుతుంది ఇక్కడ ప్రతి ఒక్క అంశంలో. ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏ విషయం వచ్చినా, ఒక పెట్టుబడి పెట్టే పరిశ్రమలు వచ్చినా, అదేవిధంగా ఎవరైనా కాంట్రాక్టర్లు ఉన్నా, అదేవిధంగా ఇంకెవరైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నా వాళ్ళకు కూడా వీళ్ళు ఆ పన్ను కట్టాలనో ఇంకోటో ఏదో ఒకటి ఆ రకంగా మాకు మామూలు ఇవ్వాలనో అనేక రకాలైన ఒత్తిడికి గురవుతూ ఉంది. సో ఇట్లాంటి వాటన్నిటిని కూడా ఖచ్చితంగా ఇది అధిష్టానం దృష్టికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ యొక్క ఇబ్బంది కావచ్చు, లేదా దాని యొక్క ఎఫెక్ట్ కావచ్చు, అదంతా కూడా అధికార పార్టీ పైన పడుతుంది. ఇంకా ఎన్నికలు చూస్తే అతి కొద్ది నెలల సమయమే ఉంది. మరి ఈ సమయంలో ఇటువంటి ఘటనలు ఇంకా చోటు చేసుకుంటున్నాయంటే ప్రభుత్వం దీనిపైన కఠినంగా వ్యవహరించట్లేదు అనే సంకేతాలు ప్రజలకు వెళ్తూ ఉంటాయి. మరి తాజాగా కూడా ఏదైతే క్రొవ్వూరు నియోజకవర్గంలోని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ అయినటువంటి తానేటి వనిత గారి నియోజకవర్గంలో మహేందర్ అనే వ్యక్తి కూడా తను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు కదా. అతను ఆత్మహత్యకు పాల్పడడానికి కూడా కారణం ఎవరు? అక్కడ స్థానికంగా ఉన్న YCP నాయకులే. పైగా ఆ కుర్రవాడు కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్తే కదా. సో సొంత పార్టీ వాళ్ళకే అదే పరిస్థితి, సామాన్యుడిపైన అదే పరిస్థితి, ప్రతిపక్ష నాయకులపైన ప్రతిపక్ష కార్యకర్తలపైన ఇదే పరిస్థితి. అదేవిధంగా ఏదైతే అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఆయన వస్తుంటే అక్కడ YCP నాయకులు కూడా ఉండి దానికి మళ్ళీ ఎదురు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, చివరికి అక్కడ ఏదైతే ఆ రాళ్ల దాడి ఇవన్నీ జరిగినాయో మరి అక్కడ బ్లాక్ కమాండోస్ అడ్డం పడ్డారు కదా చంద్రబాబు నాయుడు గారికి దెబ్బలు తగలకూడదని. మళ్ళీ తిరిగి కేసులు ఎవరి పైన పెట్టారు? చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టారు.
సో ఇలా ఇట్లాంటివన్నీ కూడా ఏదో పాతకాలం రోజుల్లో పేపర్లో రేడియోలో ఉన్న రోజుల్లో అనుకోండి, సరే ఎక్కడో ఏదో జరిగింది, అది ఎంతోమంది పేపర్లు చదవడం రాదు, ఆ రేడియోలు ఉండే కాదు కాబట్టి అసలు వాస్తవాలు పెద్దగా తెలిసే కాదు. కానీ నేటి యుగం టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెంది ఉంది, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ప్రతి ఒక్క అంశం చదువుకున్నవాడైనా చదువు లేనివాడైనా ప్రతి ఒక్కరి జేబులో స్మార్ట్ ఫోన్ ఉంది. అలా యూట్యూబ్ అలా క్లిక్ చేయగానే ఇమ్మీడియట్గా న్యూస్లు వచ్చేస్తున్నాయి, ఫేస్బుక్లో వచ్చేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అది అధికార పార్టీకి ఎంతో దెబ్బ పడుతుంది కదా. సో ఇటువంటి క్రమంలో ఏం చెప్తూ ఉంటారు ప్రజలకి? అఫ్కోర్స్ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బటన్ నొక్కుతున్నారు, ఏదో ప్రజల అకౌంట్లో డబ్బులు వెళ్తున్నాయి, అది మాత్రం సరిపోదు కదా. శాంతి భద్రతలు, అదేవిధంగా సామాన్యుడి పరిస్థితి ఏంటి, అతనికి స్వాతంత్రం ఉందా లేదా, అతని పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా చాలా కీలకం కాబోతూ ఉన్నాయి. గట్టిగా ఎవరైనా ఏదైనా మాట్లాడదాము అంటే అధికార పార్టీకి లేదా అధికార పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలకు కూడా భయపడిపోతూ ఉన్నాము అని చెప్పి సామాన్యులు సైతం చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్లు పంపిస్తూనే ఉంటున్నారు. సో ఇలా ఎంతమంది వాటికి చేయాలి? ఓ మహిళ ఆవిడ నాకు కాల్ చేశారు, నా బిడ్డలు, నాకు ఇద్దరు ఆడపిల్లలండి, ఆ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి, మా భర్త చనిపోయారండి, నేను ఒంటరి మహిళనండి, నాకు 800 గజాల స్థలం ఉంది, ఆ స్థలాన్ని కూడా వైసీపీలోని కొంతమంది స్థానికంగా ఉన్న నాయకులు ఈ విధంగా ఆక్రమించుకున్నారు అని చెప్పేసి ఆ మహిళ బోరును ఏడుస్తూ తను నాకు కాల్ చేసి చెప్పారు. సో ఇక్కడ నేను అధికార పార్టీని ఉద్దేశించి వేరే వేరే అంశాలు ఏం తీసుకురావట్లేదు, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇది ప్రభుత్వంలోని పెద్దల దృష్టికి వెళ్ళాలి. ఇట్లాంటి ఘటనలు భవిష్యత్తులో ఏ ఒక్క సామాన్యుడి పైన కూడా చోటు చేసుకోకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఆ ఇబ్బందులకన్నీ కూడా అధికార పార్టీయే కారణం అయ్యి ఉండకూడదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అది ప్రజల బాగు కోసం ఉండాలి, కానీ ప్రజలు ఇబ్బంది పడేలాగా ఉండకూడదు అనే అది అంశాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలనేదే మా ప్రయత్నం. సో ఒక మీడియాకు సంబంధించిన వ్యక్తులుగా, ఒక జర్నలిస్ట్గా ఖచ్చితంగా మేము ప్రజలకి న్యాయం జరగాలి, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు అని తెలియచెప్పాలనే ప్రయత్నమే. సో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా YCP నాయకులు ఎవరైనా సరే ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించే మార్గం వైపు వెళ్ళాలి, కానీ ఆ సమస్యను సృష్టించేవారు అయ్యి ఉండి వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తే అది మాత్రం ఏ మాత్రం ప్రజలు దాన్ని ఉపేక్షించరు. దయచేసి అర్థం చేసుకోగలరని చెప్పేసి నేనైతే విన్నవించుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇట్లాంటి ఘటనలు ఎక్కడ చోటు చేసుకున్నా ఇమ్మీడియట్గా వాళ్ళపైన ఆ పార్టీయా ఈ పార్టీ ఆ కులమా ఈ కులమా అనేది ఏమి చూడకుండా ఖచ్చితంగా వారిపైన కఠినంగా వ్యవహరించేలాగా చట్టాలు పనిచేయాలి అని చెప్పేసి పోలీస్ శాఖ కూడా ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP నాయకుల దెబ్బకి మరో సామాన్యుడి ఆత్మహత్యా యత్నం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.